హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరికీ ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ భోగి బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటాను. నేను మాత్రం మా పిల్లలకి మా హస్బెండ్కి హాలిడేస్ లేవు కాబట్టి నా ఫెస్టివల్ అయితే ఇక్కడే ఇలా గడిచిపోతుంది అనమాట. అందరూ హ్యాపీగా రకరకాల పిండి వంటలు అయితే చేసుకుని ఉంటారు కదా. ఇంకా నేను ఒక్కదాన్ని ఏం పిండి వంటలు చేయగలను? సో అందుకని చెప్పి నేను ఒక్కదాన్ని చేసుకోగలిగే కొంచెం సింపుల్గా, పిల్లలు ఏంటంటే ఒకే టైప్ ఆఫ్ స్నాక్స్ కానీ ఏమన్నా స్వీట్స్ చేసి పెట్టామనుకోండి తినడానికి ఇష్టపడరు కాబట్టి, అలానే ఇప్పుడు కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది కాబట్టి ఆ వర్షన్లో కొంచెం కొంచెం కొంచెంగా, ఎక్కువ కాదు, కొంచెం పోర్షన్లో మరి ఫెస్టివల్ని కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటా ఉంటామా ఏంటి, అందుకని చెప్పేసి ఈరోజు దానికోసం అని చెప్పి నేను గోధుమ పిండి కాజాలు అలానే కొన్ని కొన్ని చిన్న చిన్న స్నాక్స్ అయితే చేసేసుకుంటున్నాను. సో అలా ఈ వీడియోలో కొన్ని కబుర్లు చెప్పుకుంటూ ఈ వీడియోని అయితే ఇలా కంటిన్యూ చేసేసుకుందాం.
నార్మల్గా మా ఇంట్లో ఇలా కాజాలు అవి చేసేటప్పుడు ఒకళ్ళు అలా రుద్దుతూ ఉంటే ఒకళ్ళు కట్ చేయటం, ఒకళ్ళు ఫ్రై చేయటం అలా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేనేంటి ఒక హాఫ్ కేజీ పిండి అంతే కలిపాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఇలాగే చేయాల్సి ఉంటుంది ఒక్కదాన్నే కాబట్టి, అందుకని చెప్పేసి ముందైతే చపాతీలు అయితే అలా రుద్దేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు అలా అతుక్కోకుండా ఉండటానికి దాని మీద కొంచెం అలాగ పిండేసాను అనుకోండి, దాని మీద మీరు 10 రుద్దేసినా ఎన్ని వేసినా కూడా ఒకటి దానికొకటి అతుక్కోకుండా అయితే ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి అన్నమాట. కలకత్తా వచ్చాక ఏం నేర్చుకున్నానో తెలియదు కానీ ఈ చపాతీలు రోటీలు చేయటం మాత్రం ఫాస్ట్గా నేర్చుకున్నాను, ఇదొక్కటి మాత్రం. అలా అని చెప్పేసి ఒక 25 వరకు అయితే అలా రుద్దేశాను. ఇంకా పెద్దవి రుద్దడం అంటే కష్టము కట్ చేసుకోవడానికైనా. ఒక 25 అంతే ఆ క్వాంటిటీలో వచ్చాయి. ఇంకా వాటిని అయితే అలా చేసేసుకొని అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఆయిల్ అయితే నేను ఇంకా డీప్ ఫ్రై కోసం అక్కడ పెట్టేసి వచ్చాను. ఆలోగా ఇప్పుడు కాజాలు అయితే స్వీట్ కోసం అని చెప్పేసి, మరి స్వీట్తో పాటు హాట్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి నేను నార్మల్గా ఎక్కువ బియ్యం పిండినే యూజ్ చేస్తాను, శనగపిండి అనేది తక్కువగా యూజ్ చేస్తాను. సో అందుకని చెప్పేసి ఇవాళ ఓన్లీ ఉట్టి బియ్య పిండితోనే ఇక్కడ చక్రాలు అయితే చేసేద్దామని చెప్పేసి, ఇంకా అది చెయ్యాలి అంటే ముందు జల్లెడ పట్టడం, ఎక్కడున్నా ఈ పనులు అయితే తప్పవు కదా. ఇంకా ఎప్పుడో పట్టించి అంటే నేను వచ్చేటప్పుడు ఈ పిండి పట్టించుకొని తీసుకొచ్చుకుంటాను. ఒక 5-6 కేజీలు అలా తెచ్చేసుకొని స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఇంకా చేసేటప్పుడు అవన్నీ చేయాల్సిందే. ఇంకా నార్మల్గా ఇందులో అయితే ఎక్కువగా నువ్వులు వేసేసాను. సంక్రాంతి అంటే నువ్వులు లేకుండా పిండి వంట చేస్తాము. నువ్వులు, వాము అయితే నేను ఎక్కువగా వాడేస్తాను. కొంచెం కారం, ఉప్పు. అలానే కొంచెం హెల్దీ వర్షన్లో యాక్చువల్గా మనం ఎప్పుడన్నా స్నాక్స్ షాప్స్కి వెళ్ళినప్పుడు పచ్చగా ఉండే ఇవి చక్రాలు కనిపిస్తూ ఉంటాయి. అవి నార్మల్గా పాలకూర రసంతో చేస్తారు. కానీ వాళ్ళు ఏంటంటే మైదాపిండి యూస్ చేసి చేస్తారు కాబట్టి బాగా, అంటే మైదాపిండి యూస్ చేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే అంత మంచిది కాదు కదని నేను అదే వర్షన్ని బియ్య పిండిలో తీసుకొచ్చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఈరోజైతే ఇలా పాలకూర కొంచెం వేడి వాటర్లో అలా కాసేపు ఉంచేసి దాని నుంచి రసం తీసేసి నేను ఇంకా ఆ వాటర్ని యూస్ చేసి అయితే పిండి మొత్తం కలిపేసాను. ఇంకా ఉప్పు కారం తగినంత అలా చూసేసుకొని నేనైతే ఎక్కువ నువ్వులు అయితే యూస్ చేస్తాను ఇలా స్నాక్స్ చేసేటప్పుడు. అలానే కొంచెం వాము కూడా ఎక్కువగానే వాడేస్తాను. అలా చక్రాల కోసం అయితే పిండి కలిపేసుకొని ఇంకా ఇప్పుడు కాజాలు అయితే ఆల్రెడీ నూనె కాగిపోయింది, వీటిని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే అక్కడే ఇంకా స్టవ్ దగ్గరే ఇలా కట్ చేసుకుంటాను. వీడియో కోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చొని కట్ చేయాల్సి వస్తుంది. ట్రిప్కి ఒక 2 రోటీస్ చపాతీలు ఇలా కట్ చేసేసుకొని వేసేసుకుంటే సరిపోతూ ఉంటుందన్నమాట. ఒకవైపు ఫ్రై అయిపోతే ఇంకోవైపు వాటిని మనం కట్ చేసుకోవాలి, ఇంకోవైపు తీస్తూ ఉండాలి. కాబట్టి యాక్చువల్గా మనం స్వీట్ ఎప్పుడైనా పిండి వంటలు చేసేటప్పుడు ఒకే నూనె పెట్టినా ఫస్ట్ స్వీట్కి సంబంధించినవి చేస్తాం, తర్వాత హాట్కి సంబంధించినవి చేస్తాం. కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా కాజాల కోసం అని చెప్పి ఇలా వేసేస్తాం. అలా వేసినా అవి విడిపోతాయి, చేసే వాళ్ళందరికీ తెలుసు కదా. యాక్చువల్గా ఇందులో నేను ఎలాంటి రెసిపీని అయితే చూపించట్లేదు. యాజ్ అంటే మదర్స్గా పిల్లలకి ఏదన్నా స్నాక్స్ ఏదైనా పెట్టేటప్పుడు వాళ్ళకి నచ్చుద్దా అన్నదానికన్నా వాళ్ళకి అది హెల్దీయా కాదా అనేది ఒక్కటి మాత్రం చూసుకుంటూ మనం అలా పెట్టేసామనుకోండి, మనము హ్యాపీ, పిల్లలు హ్యాపీ, వాళ్ళ హెల్త్ కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను షుగర్ క్వాంటిటీని తగ్గించండి అని హెల్త్ ఛాలెంజెస్లో చెప్పాను కదా, అందుకని చెప్పేసి నేను బెల్లంతో చేసే స్వీట్స్నే ఈ మధ్య ఎక్కువగా అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఈ కాజాలు చేయక చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇవైతే ఒక్కదాన్ని ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో కొంచెం చేసుకున్నా మనకి ఇబ్బంది ఉండదని ఆల్మోస్ట్ ఒక 10 సార్లు వేసేసరికి నాకు ఇవి మొత్తం అయితే అయిపోయాయి కూడా. ఇంకా వీటిని అలా పక్కన పెట్టేసుకుంటాను. అవి ఎంతసేపు ఉన్నా మనం ఇంకా పాకం పట్టేసి కలపటమే కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఇవి చక్రాలు చేయటం కోసం అని చెప్పేసి ఆల్రెడీ ముందే పిండి కలిపేసుకొని ఉన్నాం కదా, నేను పాలకూర రసంతో కలిపాను కాబట్టి పిండి కొంచెం అలా పచ్చగా ఉంది. కాకపోతే ఇంకొంచెం కలపవచ్చు, నాకు ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఆ రసం కలిపేసి ఎలా ఉంటుందా అని నేను తక్కువ వేసేసాను. ఇంకా సరిపోనప్పుడు కొంచెం వాటర్ వేసేసాను. సో ఇంకా ఆ తర్వాత పిల్లలకి ఏంటి అంటే టేస్ట్ కన్నా ముఖ్యం వాటి షేపులు. దానికోసం అని చెప్పేసి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఇలా చిన్న చిన్నగా ఉంటాయి. ఆల్రెడీ నువ్వులు ఎక్కువ వేసాను, వాము ఎక్కువ వేసాను కాబట్టి పైన అవి కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా అలానే ఇలా చిన్న చిన్నగా ఉన్నాయనుకోండి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటాయి అని చెప్పేసి ఈ షేప్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ ఇది జంతికలు చేసేది ఇదైతే మాత్రం నాకు చాలా ఈజీగా ఉంటుంది. మనం ప్రెస్ చేసేది అంతకుముందు ఉండేది కదా, దాంతో అయితే అసలు నాకు చేయటమే రాదు. ఆ తర్వాత అమ్మ ఇది కొనిచ్చింది. దీంతో అయితే దీంట్లో మనం 16 షేప్స్ ఏమో ఉన్నాయి, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి పిండి కలిపినప్పుడు సగం అలా సగం ఇలా కూడా చేసేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఆల్రెడీ కాజాలు అయితే అయిపోయింది చేయటం మనకి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఇవైతే ఇంకా ఎన్ని కావాలో అన్ని ప్రకారం. కానీ ఉట్టి బియ్య పిండితో ఎవరైనా ట్రై చేస్తూ ఉంటే చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. చాలామందికి ఉట్టి బియ్య పిండితో చేస్తే రావు రావు అంటారు. నేను ఎప్పుడు నార్మల్గా ఉట్టి బియ్య పిండితోనే చేస్తాను, ఎలాంటి వేడి నీళ్ళు వాడను, ఆయిల్ వేయను, అయినా కూడా చాలా కరకరలాడుతూ అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఇలా అయితే ఈ బాక్స్ నిండా అయితే చక్రాలు చిన్న చిన్నవి అయితే చేసేసుకున్నాను. నార్మల్గా మనం ఆయిల్లో వేసేసి చేసేసామనుకోండి చిన్న చిన్నవి కాకుండా ఒకేసారి ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే చిన్న చిన్నవి చేసుకున్నప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇంకా ఈ కాజాలకైతే మనం బెల్లం పాకం పట్టాలి కాబట్టి నేను ఎలాంటి షుగర్ అయితే వాడలేదు. దీంట్లో కూడా కొంచెం నువ్వులు వేయాలి. అంటే సంక్రాంతి అంటే ఇంకా నువ్వులు వేసిన స్వీట్ చేయకుండా ఉండం కదా. బెల్లం పాకం వచ్చేసింది, అందులో నువ్వులు కలిపేసి ఇలా కాజాలని అందులో వేసేసి ప్రాపర్గా అయితే చాలాసేపు అంటే అదంతా బెల్లం దానికి పట్టేంత వరకు అయితే నేను కలిపేసాను అన్నమాట. నువ్వులు చూడండి చక్కగా అంటుకొని పోయి ఉన్నాయి. సో నువ్వులతో చేసిన అరిసెలు చేసుకోలేకపోయినా <laughs> నువ్వులతో చేసిన కాజాలు అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇవి అయిపోయాక ఆల్రెడీ చెప్పాను కదా, సగం అలా చేశాను, సగం సన్న కారపూస అదే పిండితో అలా రెండు అయితే చేసేసి పెట్టుకున్నాను. షేప్ మారిందనుకోండి అది వేరే అనుకుంటారు తప్ప టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. పిల్లల మెంటాలిటీ ఎలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ఇలా మార్చుకుంటూ అయితే చేయాలి. ఇంకా నార్మల్గా ఇంకా మనం ఏదైనా రెడీ చేసుకున్నాం అనుకోండి, బాక్సుల్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కదా. నార్మల్గా స్టీల్ బాక్సుల్లో అయితే యూస్ చేస్తున్నాను వాటి కోసం అని చెప్పేసి. ఇంక ఈ కాజాలు అయితే పొడి పొడిలాడిపోతున్నాయి, అంటుకోవటం అలా ఏం లేదన్నమాట. కాకపోతే ఇప్పుడు వేడిగా ఉన్నాయి కాబట్టి అలా లోపల పెట్టేయాలి. మా చిన్నప్పుడైతే ఏ పిండి వంటలు చేసినా సరే ఉదయం మొదలు పెడితే సాయంత్రం వరకు అలా చేస్తూనే ఉండేవాళ్ళు. ఇంట్లో నేను ఒక్కదాన్ని అమ్మాయిని కాబట్టి అరిసెలు చేసిన, చెక్కలు చేసిన, చిన్న చిన్న బాల్స్ చేయటానికి మాత్రం ఆ పనిలో నేనే ఉండేదాన్ని, ఏడ్చేసేదాన్ని. అన్నయ్యలు హాయిగా ఆడుకుంటున్నారు, నేనే ఇవన్నీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి. అవన్నీ అప్పుడు చూస్తూ చూస్తూ
కొన్ని నేర్చుకున్నామో ఏమో, ఇలా అప్పుడప్పుడు కొంచెం అయితే ఉపయోగపడుతున్నాయి. మరీ ఎక్కువగా చేసుకోలేకపోయినా కొన్ని అయితే. ఈ వీడియో ఇప్పుడు మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ చూస్తే మాత్రం ఎంతో కొంత వాళ్ళిద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. పండక్కి ఏమీ చేసుకోకుండా ఉండకుండా ఏదో ఒకటైతే చేసుకున్నాను అని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి. సో ఇదైతే ఈరోజు వీడియో అనమాట. సో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలానే లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం ఇవి కూడా మర్చిపోకండి. మీకు ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఎప్పుడన్నా ఇలా చక్రాలు చేసేటప్పుడు మాత్రం ఒకసారి పాలకూర ఇది జ్యూస్ని యూస్ చేసి చేయటానికైతే ట్రై చేయండి. ఎలాంటి డిఫరెన్స్ అయితే లేదు, చాలా టేస్ట్ అయితే బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఎప్పుడు కొనుక్కోవటమే బయట నుంచి కాకుండా, కొన్నవి టేస్ట్ బాగుంటాయి కానీ ఏ పిండితో చేస్తున్నారు అనేది మనకి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు కాబట్టి హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అంటే మాత్రం కొన్ని కొన్ని మన ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటూ ఎక్కువ క్వాంటిటీలో కాకపోయినా ఇలా తక్కువ క్వాంటిటీలో పిల్లల కోసం అలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము హ్యాపీ, ఇల్లు హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా అవైతే అలా బాక్సెస్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కాజాలు అయితే ఇప్పుడు లైట్గా వేడిగా ఉన్నాయి, ఇలా బాక్స్లో పెట్టేసుకొని చూడండి పొడి పొడిలాడతాం. యాక్చువల్గా ఏంటంటే అవి బెల్లం మొత్తం కలిసేంత వరకు కూడా మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నువ్వులు వేసేసరికి వాటి టేస్ట్ కూడా బాగున్నాయి. నార్మల్గా ఇంట్లో చేసినప్పుడు ఎప్పుడూ అమ్మ నువ్వులు వేయదు, బెల్లము ఈ గోధుమ పిండితో చేసిన ఇవే ఎక్కువ వేస్తూ ఉంటారు. నేను అలాగ అరిసెలు చేయట్లేదు కదా అని అందులో నువ్వులు కూడా యాడ్ చేశాను, కానీ ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఎలాంటి షుగర్ అయితే దీనికి వాడలేదు. యాక్చువల్గా అయితే ఇంకా షుగర్ క్వాంటిటీ తగ్గించాలన్న ఉద్దేశంతోనే తక్కువగా అయితే వాడాను అన్నమాట. ఇంకా చూడాలి రేపు ఇంకేమన్నా కుదిరితే ఏమన్నా అయితే రెడీ చేయాలి. కానీ అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నా పిల్లలకి ఒకరోజు తినేసరికి అయితే ఇంకా వాటిని రెండో రోజు మూడో రోజుకి తినాలి అంటే ఇంట్రెస్ట్ ఉండదు. సో కొంచెం కొంచెం కంప్లీట్ అయ్యాక మన చేతిలో పని కదా, ఈజీగా ఏది కావాలనుకుంటే అది కొంచెం క్వాంటిటీలో, మనం ఎలాగూ అప్పట్లో అమ్మ వాళ్ళు చేసినంత ఎక్కువ ఎక్కువ అయితే చేయలేం కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. కొంచెం అయితే ఎంత కలిపినా కొంచెం అడుగున బెల్లం అయితే ఉండిపోయింది, వేడి చేసేసామనుకోండి అది అలాగూ వచ్చేస్తుందిలేగా. కానీ నేను చేసింది అయితే పెద్ద పిండి వంట అయితే కాదు, కానీ సింపుల్గా ఇంట్లో ఉండే వాళ్ళకి ఈజీగా ఒకళ్ళు ఉండే వాళ్ళు చేసుకునే విధంగా అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించాను అన్నమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలానే మీరు ఈ పండగకి ఏం పిండి వంటలు చేసుకున్నారు అన్నది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. So thanks for watching. Bye bye.